ఓం నమః శివాయ. ఓం నమో భయవర్జితాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. ఓం నమో శ్రీ భగవతే వాసుదేవాయ నమః. నమస్కారం. ఈరోజు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూలై నెల పన్నెండవ తేదీ, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, ఆషాఢ బహుళ విదియ, స్థిర వాసరే, శనివారం. ఇప్పుడు భక్తుని నోట భగవంతుని పాట సంఖ్య సున్నా సున్నా అరవై నాలుగు. ఈరోజు అరవై నాలుగవ రోజు. శ్రీ కీర్తిశేషులు తిరువాయిపాటి వెంకట కవి విరచిత శ్రీ యాదగిరీంద్ర శతక పద్యములను పాడుకుంటున్న పరంపరలో భాగంగా ఈరోజు పద్నాలుగవ రోజు, అనగా యాభై మూడో పద్యం నుంచి యాభై ఆరు పద్యముల వరకు పాడుకుని ఆనందిద్దాం. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఇప్పుడు యాభై మూడవ పద్యం ఉత్పలమాల. శ్రీ కీర్తిశేషులు తిరువాయిపాటి వెంకట కవి గారు వ్రాసిన శ్రీ యాదగిరీంద్ర శతకం నుంచి పద్యాలు ఇవి. ఉత్పలమాల పద్యం యాభై మూడవ పద్యం. ఆదివరాహ రూపమున నా కనకాక్షుని బట్టి దృంచియున్ మోదముతోడ భూమి భయముందొలగించిన జాణవయ్య దుర్వాదులయందు నిగ్రహము వారక చూపియు ప్రేమ మీరగా బేదలగా చిబ్రోచితి వివేట్కను యాదగిరీంద్ర మృక్కెదన్. ఇప్పుడు ఉత్పలమాల యాభై నాలుగవ పద్యం. ఆ కనకాక్షునగ్రజునికైమును స్తంభమునందు బుట్టి యాలోకము చూడగా గడుపులోని నరంబుల జీసి జంపితే భీకర నారసింహ జగదీశ్వర పుణ్య పురాణమూర్తి సుశ్లోక భవత్పదద్వయము చూపవే యాదగిరీంద్ర మృక్కెదన్. ఆ ఆ ఆ. ఇప్పుడు యాభై ఐదవ ఉత్పలమాల పద్యం. వామన రూపివయ్యు బలివద్దకు జేరియు మూడు పాదముల్ భూమిని దానముంగొనియు భూగగనంబుల గొల్చి గర్వమున్ జామున వంచి వేసితివి సామజ రక్షకనీ ప్రతాప సుశ్రీ మహిమంబు నెమ్మది స్మరించెదా యాదగిరీంద్ర మృక్కెదన్. ఈనాటి చివరి పద్యం యాభై ఆరవ పద్యం ఉత్పలమాల. భార్గవరామమూర్తివై పట్టి వధించి తనేక రాజులను స్వర్గముదాక వారల విశాల శిరంబులు మెట్లు గట్టియున్ మార్గములన్ సృజించితివిది మన్మథకోటి సమాన రూపయా మార్గము చూపరాది హరి మాధవ యాదగిరీంద్ర మృక్కెదన్. ఆ ఆ. ఈ దశావతారాల యొక్క స్వరూపాలు, స్వామివారి మంగళ స్వరూపం వీక్షించండి. ఓం నమో శ్రీలక్ష్మీ నృసింహదేవాయ నమః. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. మరి రేపటి పద్య పఠనంలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. నమస్కారం.